మొన్న నరేంద్ర మోదీ గారు ఆగస్టు పదిహేనున ఎర్రకోటలో మాట్లాడుతూ మనకి మరో పది సంవత్సరాల్లో మిషన్ సుదర్శన చక్ర అయితే అందుబాటులోకి వస్తుంది అని ప్రకటించారు. అది కనుక మనకు అందుబాటులోకి వచ్చిందంటే శత్రు దుర్భేద్యమైనటువంటి వ్యవస్థ మన చేతికి వచ్చినట్లే. ఒకవైపు అమెరికా, ఒకవైపు చైనా, ఎక్కడికక్కడ అవి వాటి యొక్క రక్షణ వ్యవస్థని చాలా బాగా అభివృద్ధి చెందిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా వాటికి పోటీగా అలాగే మన దేశాన్ని రక్షించుకొని మన యొక్క శక్తిని కూడా ప్రపంచానికి చూపించాలి. లేదనుకుంటే రాజకీయాలు మారిపోతున్నాయి, అంతర్జాతీయ రాజకీయాలు, దేశ భౌగోళిక పరిస్థితులు మారిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టి ఇప్పుడు ఈ వ్యవస్థను అయితే తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా మొన్న అగ్ని ఫైవ్ కూడా పరీక్ష చేసింది డిఆర్డిఓ, అది విజయవంతమైంది. ఇప్పుడేమొచ్చేసి ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు రాత్రి అంటే ఒరిస్సా తీరంలో చేసినటువంటి డిఆర్డిఓ ఒక పరీక్ష చేసింది, అది విజయవంతమైంది. అదే I A D W S, integrated air defence weapon system. ఇది బహుళ అంచెల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. ఇందులో భారత్లో అభివృద్ధి చేసిన quick reaction surface to air missile, advanced very short range air defence system missile, high power laser ఆధారిత డైరెక్టర్ ఎనర్జీ వెపన్స్ ఉంటాయన్నమాట. ఇది కూడా విజయవంతమైంది. డిఆర్డిఓ నిన్న చేపట్టినటువంటి పరీక్షలో ఇది అన్ని విధాలుగా అన్ని టెక్నికల్గా అన్నిటిని కూడా దాటేసింది. ఇక ఇప్పుడు ఇది డిఫెన్స్ వ్యవస్థకు రాబోతుంది. ఈ మధ్య మన డిఆర్డిఓ అనేక విధాలుగా ఎక్కువ పరీక్షలు విజయవంతమవుతున్నాయి, అనేక విధాలుగా ప్రయోగాలు చేపడుతుంది. ఇప్పటికే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కూడా ఇంచుమించు ఒక ఐదు వందల విమానాలు కావాలని మన వాళ్ళు ఇచ్చారు కదా. ఇప్పుడు మిగ్ ట్వంటీ వన్ ప్లేస్లో ఆ విమానాలు కూడా తయారవుతున్నాయి. అవి ఇప్పుడు ప్రస్తుతానికైతే తొంభై రెండు విమానాలకి అరవై మూడు వేల కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ జరిగింది. ఈ విధంగా మన ఎయిర్ డిఫెన్స్ని దేశీయంగానే చాలా శక్తివంతమైనటువంటి ఎయిర్ డిఫెన్స్గా తీర్చిదిద్దుతుంది మన కేంద్ర ప్రభుత్వం. అలాగే రష్యాతో కూడా మ్యూచువల్గా సంయుక్తంగా కూడా కొన్ని వ్యవస్థలు అయితే రెడీ చేస్తుంది.